క్వాంటమ్ సిటీకి సంబంధించి కంప్యూటర్ ఏదో ఎక్కడో తయారు చేస్తే తెస్తారట, భవిష్యత్తులో ఇక్కడ తయారు చేస్తారట.
హ్మ్. హ్మ్.
ఆ బిల్డింగులు పోనీ ఏమైనా కట్టేశారా? వీళ్ళు చూపెడుతున్న గ్రాఫిక్స్ ఈ.
లేదు. లేదింకా. హ్మ్.
కాబట్టి ముందైతే విశాఖపట్నానికి ఎగబడి వస్తున్నారు, గుడ్, ప్రోత్సహించండి, డెవలప్ చేయండి.
హ్మ్. అవును. హ్మ్.
తిరుపతి బెటర్గానే ఉంది, కర్నూలుకి బెటర్గానే ఉన్నారు, మిగతా ఏరియాలకు బెటర్గానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అమరావతి వాళ్ళని అసంతృప్తికి గురిగానీయకుండా అమరావతి పేర్లు కూడా చెప్తున్నారు, గుడ్.
హ్మ్.
కానీ ప్రస్తుతానికి గ్రోత్ అవసరం
అవును. హ్మ్. బాబు గారు, నారా లోకేష్ గారు ఇద్దరి ఎఫర్ట్ కనిపిస్తుందా ఈ సిఐ సదస్సు తర్వాత?
ఖచ్చితంగా. ఇద్దరు ఫ్రమ్ the beginning వీళ్ళకి ఇండస్ట్రియలిస్ట్ డార్లింగ్స్ కాబట్టి బాగానే చేస్తున్నారు.
హ్మ్. అంటే గతంతో పోలిస్తే ఇంతకుముందు కొంచెం సైలెంట్‌గా ఉన్నారు లోకేష్. ఇప్ ఇప్పుడు
అంత సీన్ ఏం లేదండి. ఇదివరకు ఇవన్నీ చేశాడు లోకేష్, అప్పట్లోనే మంగళగిరిలో సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టించాడు.
హ్మ్.
కాకపోతే తర్వాత వెళ్ళిపోయారు వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు పెట్టిస్తున్నాడు కదా లోకేష్కి అది అలవాటే, చేసుకుంటూ వెళ్తాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. రైట్ చూద్దాం. అభివృద్ధి మీదే మొత్తం డిపెండ్ అయ్యుందా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు? అంటే ఖచ్చితంగా అవుననే చెప్తోంది కూటమి ప్రభుత్వం. అలాగే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు.